ఇది ఒక నలభై సంవత్సరాల క్రితం జరిగిన విషయం. ఆయనది చిన్న పల్లెటూరు, వృత్తి వ్యవసాయం. సాంఘిక సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకోవటం హాబీ. ఒక రోజున ఆయన పేపర్ చదువుతూ ఉండగా ఒక వార్త ఆయన్ని ఆకర్షించింది. ఆయన ఆ వార్త చదివి ఆలోచనలో పడిపోయాడు. అప్పటికప్పుడే ప్రయాణానికి కావాల్సిన వస్తువులు, దుస్తులు తీసుకుని బస్సు ఎక్కేశాడు. ఇంతకీ ఆయన చదివిన వార్త ఏమిటి, ఆయన ప్రయాణం ఎక్కడికి తెలుసుకోవాలని ఆరాటపడుతున్నారు కదా. ఆయన వెళ్ళింది విజయనగరం. అక్కడ ఒక వ్యక్తి కిడ్నీలు దెబ్బతిని చాలా బాధపడుతూ ఎవరైనా దాతలు ఉంటే సహాయం చేయమని అభ్యర్థిస్తూ ప్రకటన ఇచ్చాడు. పేపర్ చదివిన ఆ ఆసామి ముందు వెనుకలు ఆలోచించలేదు, కనీసం ఇంట్లో వారికి కూడా చెప్పలేదు. విజయనగరం చేరి అక్కడ ఆ పేషెంట్ని కలిశారు. తన కిడ్నీ ఇస్తున్నట్టుగా ప్రకటించారు. కొన్ని రోజుల్లో ఆపరేషన్ విజయవంతంగా పూర్తయింది. ఆ వ్యక్తి ప్రాణాన్ని నిలబెట్టి తిరిగి తన ఊరు చేరుకున్నారు. ఆయన పేరు నందెపు భాస్కర్ రామారావు గారు. ఆయన ఉండే గ్రామం విలస, అమలాపురానికి దగ్గర, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇంట్లో వారంతా కంగారు పడిపోయారు. వారికి ఆయన ధైర్యం చెప్పాడు. ఊళ్ళో అందరూ ఆయన త్యాగ గుణానికి అభినందనలు తెలిపారు. ఇది జరిగిన రెండు మూడు సంవత్సరాలకు ఈ విషయం నాకు తెలిసింది. అంతటి మహావ్యక్తిని తప్పక చూడాలి అనిపించింది. మా బ్రదర్ మరి కొంతమందిని మిత్రులతో కలిసి వాళ్ళ ఊరు వెళ్ళారు. ఆయన చాలా నీరసంగా కనిపించారు. మా రాక వాళ్ళని ఆనందపరిచింది. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఆ కిడ్నీ స్వీకరించిన వ్యక్తి ఈయన బంధువు కాదు, స్నేహితుడు కాదు, కనీసం ముఖ పరిచయం కూడా లేదు. సాధారణంగా ఎవరికైనా కష్టం వస్తే దేవతలకు కోళ్ళు కోస్తారు, మేకలు బలిస్తారు. ఇది చేయలేని వారు గుళ్ళకు గోపురాలకు లక్షలు ఇస్తారు, అన్నదానాలు చేయిస్తారు. కానీ దేవత కోసం కాలో చెయ్యో నరికి ఇవ్వరు కదా. కానీ ఇక్కడ ఈ మహానుభావుడు ఉన్న రెండు కిడ్నీలలో ఒక దారిని దానం చేసేసాడు. ఒక కిడ్నీ పోతే అది ఆయన ఆయుష్లో సగం ఆయుష్ పోతుంది. మూత్రం పోవడానికి పాదంలో ఒక గొట్టం అమర్చారు.
ఎవరైతే కిడ్నీ స్వీకరించారో వారు ఆపరేషన్కి ఎన్ని బాధలను అనుభవిస్తారో ఇచ్చిన వారు కూడా అంతే బాధలను అనుభవిస్తారు. వారు ఆరోగ్యం కోసం ఎన్ని జాగ్రత్తలు పాటించాలో అన్నీ ఈయన పాటించాలి. వేరొకరైతే ఇది విని ఆ కర్మ మనం అనుభవించాలా అని అక్కడి నుంచి దూరంగా పారిపోతారు. కానీ ఈ మానవతామూర్తి అన్ని బాధలు సమస్యలు ఎదుర్కోవడానికి సిద్ధపడి మరీ ఆ త్యాగం చేశారు. మనకు శిబి చక్రవర్తి గురించి తెలుసు. తన తొడ భాగాన్ని కోసి దానంగా ఇచ్చేస్తాడు. ఈయన తన కిడ్నీనే తీసి ఇచ్చేశాడు. సాటి మానవుల పట్ల ప్రేమ అనురాగం ఉన్నవారు కులం చూడరు, మతం చూడరు, ప్రాంతం చూడరు, డబ్బును అసలే ఆశించరు. ఆయన ధన్యజీవి, ఎందరికో ఆదర్శవంతుడు. నేను అదే సంవత్సరం రాసిన రాజకీయ భాగోతం పుస్తకం ఎవరికి అంకితం ఇవ్వాలి అని ఆలోచించినప్పుడు వీరు నా మనసులో మెదిలారు. చాలా సింపుల్గా నా పుస్తకాన్ని ఆయన చేతిలో పెట్టి పాదాభివందనం చేసి వెనుదిరిగాను. నా జ్ఞాపకాల్లో ఎప్పటికీ మరవలేని ఈ మహామనిషికి నా హృదయంలో ఎప్పటికీ స్థానం ఉంటుంది.